హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా ఒక విషయం చెప్తాను. ఈ వీడియో ఎందుకు ఒక కవర్ తీసుకొచ్చి మా ముందు పెట్టామని చెప్పి మీరు అనుకోవచ్చు. అదేం లేదు, మీకు చూపిస్తాను నేనేం తీసుకున్నాను అనేది. కాకపోతే వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం అసలు చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొకరికి పాస్ అవుతుంది. అందుకే లైక్ చేయమని అడుగుతున్నాను. ప్లీజ్ దయచేసి వీడియో చూసే ముందు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఎందుకు వీడియో అంటే ఇది ఇది కిడ్డీ బ్యాంక్. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఇది కిడ్డీ బ్యాంక్. ఇదే ఎందుకు ఆర్డర్ పెట్టి తీసుకున్నాను అంటే, ఇది మనం వేయడానికి అంటే మనీ ఇందులో వేయడానికి తప్ప తీయడానికి లేదు. మనం ఇక్కడ కాయిన్స్ వేసుకోవచ్చు, మనం నోట్లు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. అంటే తీయడానికి లేకుండా ఎటు నుంచి కూడా ఆప్షన్ లేదు. తీయాలి అంటే దీన్ని పగలగొట్టేయాలన్నమాట, అప్పుడే దీన్ని తీయగలం. ఇంకొకటి ఇక్కడ మనం ఎంత సేవ్ చేసుకుంటున్నాం అనే దాని దగ్గర కూడా మనం టిక్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక డాట్ అయినా పెట్టుకోవచ్చు. ఎంత సేవ్ చేస్తున్నాం, ఎన్నిసార్లు అంటే ఇక్కడ చూడండి ఎన్ని ఇచ్చాడో. లాస్ట్ ట్వంటీ థౌజండ్ వరకు ఇందులో సేవ్ చేసుకోవచ్చు అంట. మనం అంటే తీయకుండా ఉండాలి. ఎందు కొంతమంది అంటే ఎలా అంటే కొన్ని కిడ్డీ బ్యాంకులు ఉంటాయి. ఇప్పుడు వేసామంటే ఏదైనా చిన్న అవసరం వచ్చిందంటే చాలు దాంట్లోంచి తీసేస్తాం కదా. అలా తీయకుండా ఉండాలని చెప్పేసి తీసుకున్నాం. ఇది మా పాప చేతుల నుంచి ఓపెన్ చేశాను, కానీ వీడియో మాత్రం తీయలేదు. మా పాప ఓపెన్ చేసిన దాకా అసలు ఉండలేదు ఒక దగ్గర. అందుకే ఈ వీడియో తీసి అప్లోడ్ చేశా. ఇంకొకటి ఏంటంటే మనం వీడియో చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదబ్బా. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏదో ఒక రూపాయి అయితే రాదు, వేరే వాళ్ళకి మాత్రం వీడియో రీచ్ అవుతుందన్నమాట. కొత్త వాళ్ళు చూస్తారు కదా. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను ఎప్పుడో ఒకసారి ఒక షార్ట్ వీడియో లేకపోతే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. దయచేసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. వీడియో అంతా చూశారు కదా, ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. వన్ సిక్స్టీ వన్ రూపీ పడింది నాకు. మీరు కూడా కావాలనుకుంటే మీషోలో ఆర్డర్ పెట్టుకోండి. వన్ సిక్స్టీ వన్ రూపీ పడింది, వన్ సిక్స్టీ వన్ రూపీ పడింది అనమాట. మీరు కూడా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. Thank you.